దాంట్లో ఎక్కడా రాజీ లేదు దేశం సెక్యులర్ దేశం మత సామరస్యాన్ని కాపాడడానికి మనోభావాలు దెబ్బతీయడానికి కాదు నా ఇష్ట ప్రకారం వేరే మతాలని రెచ్చగొట్టడానికి కాదు ఆయన కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అక్కడ టెంపుల్లో సాంప్రదాయాలు నేను కూడా ఒక టెంపుల్కి పోయినప్పుడు హిందూ అయినా అక్కడ సాంప్రదాయాలు పాటించలేకపోతే నేను పోను బీ క్లియర్ కాబట్టి అక్కడ డిక్లరేషన్ ఉంది ఉన్న డిక్లరేషన్ మీరు ఇవ్వకపోతే చిన్న చిన్న టెంపుల్స్ మీరు పోవచ్చు అక్కడ డిక్లరేషన్ ఎవరు అడగరు కానీ ఇక్కడ కొన్ని నిబంధనలు ఉన్నాయి ఆ నిబంధనలు పాటించి తీరాలి సాంప్రదాయాన్ని గౌరవించి తీరాలి దానికి సెక్యులర్ దేశం అనే ఇదక్కర్లా అడ్డుకో అడ్డుకోరు నువ్వు ముఖ్యమంత్రివి అందుకే ఇన్ని అపచారాలు జరిగాయి అవే వెళ్ళాయి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చట్ట వ్యతిరేక కార్యక్రమం చేశా అని చెప్పడం కూడా సిగ్గేయాలి కదా యుల్ బి ది ఫస్ట్ సిటిజన్ ఓత్ ఏం చేశారు మీరు చట్టాన్ని గౌరవిస్తామని ఓత్ చేశావా లేదా రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం చేసా లేదా ఇది చట్టం జరిగిందా లేదా చట్టాన్ని ఉల్లంఘించారా లేదా దానిపైన కూడా మేము పైన యాక్షన్ తీసుకోవాలి కదా అటు జరిగితే మరి అడ్డుకోలేదంటే ఎవరు అడుగుంటారు సీఎంగా పోతే ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు కానీ దేవాలయంలో సాంప్రదాయాలు వైలేట్ చేయమని లేదు మీరు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి అనే వ్యక్తి మొదటి రెస్పాన్సిబుల్ వ్యక్తి చట్టాన్ని గౌరవించడంలో మొదటి వ్యక్తిగా ఉండాలి సాంప్రదాయాలు గౌరవించడంలో మొట్ట మొదటి వ్యక్తిగా ఉండాలి కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు పంపించారు ఎప్పుడు మైసూరుకు పంపించారు ఎప్పుడు పంపలా మైసూరుకు పంపలా గుజరాత్కు పంపలా ఎన్డి ఎన్ఏబిఎల్ టెస్టింగ్ చేయించను దాంట్లో మనం ఎందుకు చేయలేదో మనం కోసం చేసుకోవాలి మన మన దగ్గరుండే దాంట్లో మామూలు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు కానీ ఎన్ఏబి ఎలకేషన్ టెస్ట్ లేదు దాంట్లో అల్టరేషన్ టెస్ట్ లేదు ఎప్పుడైతే డౌట్ వస్తే అల్టరేషన్ టెస్ట్కి పంపించని కాంట్రాక్ట్లో ఉంది అది ఈయన ఈవో ఉపయోగించాడు మీరు ఎందుకు చేయలేదు ప్రభు ఏదో సింపుల్గా రిజెక్ట్ చేశావంటే కొన్ని పంపించారు కొన్ని వాడేశారు అడల్టరేషన్ ఎప్పుడు చూడలేదు కదా మరి అంటే దాన్ని కూడా పెట్టి మాట్లాడడం ఏంటి అడల్ట్రేషన్ టెస్ట్ టీటీడీలో ఉందా ఆ వ్యవస్థ లేనప్పుడు వైఆర్ యు ఆర్ టాకింగ్ అన్ని టెస్టులు చేస్తున్నారు పద్నాలుగు సార్లు చేశాం పద్దెనిమిది సార్లు చేసాం ఏం టెస్టులు చేశారు మీరు అక్కడ లేని లేదా ఎక్విప్మెంట్ కానీ మొన్నటి వరకు జరిగింది ఏంటంటే దేవుని పైన భక్తిభావంతో భయంతో ప్యూరిటీ ఆఫ్ గీయే కాకుండా సేవలు కూడా స్వచ్ఛందంగా చేశారు సేవాభావంతో చేశారు కాబట్టి ఇలాంటి బయటపడలేదు ఇప్పుడు విచ్చల విడతనం వచ్చింది ఆ విచ్చల విడతనం వచ్చే ఇలాంటి సమస్యలు వచ్చాయి అది ఆయన చెప్పాల ఇప్పుడు రెండు ఆస్పెక్ట్స్ ఆయన కాంట్రడిక్షన్ ఆయన చెప్పుకుంటున్నాడు నేను అడిగిన స్ట్రైట్ క్వశ్చన్ మీరు రాత్రిలో బైబిల్ చదువుకుంటానంటారు రైట్ డే టైం చదువుకోవచ్చు అండి రాత్రి చదవడం ఓకే క్రిస్టియన్ ఒప్పుకున్నాక అక్కడ డిక్లరేషన్ ఇవ్వంటున్నాం ఎందుకు ఇవ్వు అని అడుగుతున్నాం అంటే మీరు ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించే హక్కు మీకు ఎవరిచ్చారంటున్నాను అంతవరకే

వేరే మతస్థలైతే నోన్ పర్సన్స్ ఉంటే ది హట్ టు అని నథింగ్ రాంగ్ అని ఇట్లా అంటే బీజేపీ చెప్పిన ఇది ఉంటే కూడా అండి మీకు పర్మిషన్ ఇచ్చారా బీజేపీ కానీ రాజకీయ పార్టీలు కానీ రాజ్యాంగం కానీ మీరు పోవడానికి అక్కడ సాంప్రదాయాలు గౌరవించద్దని ఎవరన్నా చెప్పారా మీకు బ్లాక్మెయిల్ చేయడం ఏంటండి నేను వేసాను వేసింది మామూలుగా అక్కడక్కడ ఉంటే మంచి వ్యక్తులు ఉంటే అన్ని రికమెండేషన్లు డిఫరెంట్గా వస్తాయి ప్రాసెస్ చేస్తాం చేసినప్పుడు మంచి వ్యక్తులు వేస్తాం దాంట్లో ఎవరు తప్పట్టారు ఎవరు తప్పట్లేదు మీరు వేసింది యాభై మందిని జంబో చేయడం అవి తప్పు వెంకటేశ్వర స్వామిని రాజకీయానికి ఉపయోగించడం తప్పు అది వ్యాపారానికి ఉపయోగించడం ఇంకా తప్పు ఇంకోపక్క పైరువులకు ఉపయోగించడం ఇంకా తప్పు అవన్నీ చేశారు ఎవరండి ఆ జాయింట్ ఇవో ఎందుకు ఈవోగా పెట్టారండి జాయింట్ ఇవో అని ఏ సర్వీస్ అండి ఉన్నది ప్రీమియర్ సర్వీస్ టీటీడీ అనేది ప్రీమియర్ సర్వీస్ ఐఏఎస్ ఆఫీసర్స్ సీనియర్ ఆఫీసర్స్ కనీసం నా జీవితంలో ఒక రెండు సంవత్సరాలు ఒక్క సంవత్సరం దేవునికి సేవ చెయ్యాలి నాకు మోక్షం కలుగుతుంది అది వాళ్ళ జీవిత ఆశయాలండి ఎవడో తీసుకొచ్చి ఎక్కడ పెడతారండి ఏంటి మీకు అంటే మిమ్మల్ని అడిగేవాళ్ళని కదా మీకు అధికారం ఇచ్చారని కదా ఇది అధికార అవునా కాదా ప్రజలు డిసైడ్ చేయాలి ఇవన్నీ దాకా కనీసం అతను ఎక్కడున్నాడో తెలియదు బయట దానికి సంబంధించిన ఆహారం ఏం జరుగుతుందో చెప్పట్లేదు మరోవైపు దీనికి సంబంధించిన దీంట్లో ఇప్పుడు సిట్ పెరిగి స్టార్ట్ అవుతుంది సార్ ఈవో అంటే అప్పుడు అప్పుడు ఈవో పరిస్థితి గత పాత అధికార పరిస్థితి ఏంటి ఎలా చూద్దాం అవన్నీ అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ వస్తే దాని గురించి మాట్లాడదాం నేను ఏ ఒక్క వ్యక్తుల గురించి నేను మాట్లాడడం లేదు సాంప్రదాయాలు రూల్స్ కొద్దిగా అక్కడ జరిగే అవకతవకలు ఆ విషయాలే మాట్లాడుతూ దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళందరిపైన చట్టపరంగా యాక్షన్స్ ఉంటాయి క్లియర్ నెయ్యి విషయమే కాదు నేనేమంటానంటే అందుకే ఫస్ట్ టైం ప్రక్షాళన కోసం శ్యామంలో పంపించాం విజిలెన్స్ కూడా వేసాం ఇంత మునిపోయి తర్వాత ఇది వచ్చింది కాబట్టి ఇప్పుడు సిట్ వేసాం ఇవన్నీ కూడా రెండు విషయాలు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది వెంకటేశ్వర స్వామి పవిత్రతకు దెబ్బ తినకుండా ఏ పని చేసినా విత్ ఇన్ దట్ పర్వ్యూ ప్రక్షాళన జరగాలి పవిత్రతకు భంగం కలగకూడదు ఇందాక మాట్లాడితే ఆయన నోటీసులు చూపించారు సార్ ఆయనకి ఇచ్చింది కాకుండా మొత్తం వాళ్ళ కార్యకర్తలకే నాయకులకు ఇచ్చిన నోటీసులు చూపిస్తున్నారు అదే నేను అడిగేది ఇచ్చారు యాక్ట్ ఆఫ్ థర్టీ ఉంది మీరు వైలేట్ చేయొద్దండి గుమ్ము కొడొద్దండి గుంపులు గుంపులుగా వస్తే రెండు పక్కల మనుషులు వస్తే క్లాష్ అవుతాయి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అని చెప్పారు అది వాళ్ళకి ఇచ్చిన నోటీస్ దాన్ని బట్టుకు నాకు నోటీస్ ఇచ్చారని చెప్తే దానికంటే ఏం కావాలండి ఏం నోటీస్ ఇచ్చారా అదే అని అడిగింది నీకు నోటీస్ ఇచ్చారా పోవద్దన్నారా ఎవడన్నా చెప్పారా నీకు వచ్చి నిన్ను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోనేమో అని చెప్పారా వాట్ ఆర్ యు టాకింగ్ నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు ఇవన్నీ చెప్పకపోతే డిఫాల్టర్స్ అవుతాం లేకపోతే నేను చెప్పాల్సిన పని లేదు ఇప్పుడు ఇవన్నీ అంటే వీళ్ళు ఏ అబద్ధాలు చెప్పినా కండెమ్ చేయకపోతే అబద్ధాలే నిజమైపోతాయి దట్ ఈస్ వేర్ ఐఎమ్ కన్సర్న్ ఒక ముఖ్యమంత్రిగా చెప్తున్నాను మీరు చేసే తప్పని వంద సార్లు చెప్తున్నారు పదే పదే ఆ అబద్ధాలని మళ్ళా తిరిగి వల్లిస్తున్నారు ఇది మంచి సాంప్రదాయం కాదంటాను ప్రజలను ఆలోచించమంటున్నారు ఒక్కొక్కసారి తప్పు జరుగుతుంది తప్పు జరిగినప్పుడు తెలుసో తెలియకుండా జరిగినా కూడా దేవుణ్ణి ప్రార్థించడానికి కొన్ని